ప్రభుత్వం మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించడంతో ఆటో డ్రైవర్లు వారి యొక్క జీవనోపాధి కోల్పోతున్నారని, వారికి జీవన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేసిన ఉప్పల్ ఎమ్మెల్యే బిఎల్ఆర్. కాప్రా ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఉప్పల్ ఎమ్మెల్యే బిఎల్ఆర్ మాట్లాడారు. తన దృష్టికి వచ్చిన ఆటో డ్రైవర్ల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రభుత్వం మహిళలకు ఉచిత ప్రయాణం ద్వారా ఆటో డ్రైవర్లు తమ కుటుంబ పోషణ కోసం ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఎదురయ్యాయన్నారు. కనీసం ఈఎంఐలు కూడా చెల్లించలేని దిక్కుతోచని స్థితిలో ఆటో డ్రైవర్లు ఉన్నారని పేర్కొన్నారు. ప్రభుత్వం వెంటనే జీవన వేతనం ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ నాయకులు లక్ష్మీనారాయణ, నాగేష్, గోవింద్, శ్రీరాము, ఆంజనేయులు, గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే వాళ్ళు ఏదైతే ఉన్నాయో దాన్ని బట్టి ఏమంటున్నాం మేము మా రిక్వెస్ట్. లేకపోతే ఎవరికో ఇచ్చే అవసరం లేదు. ముఖ్యంగా ఈ ఆటో డ్రైవర్లను కాపాడే బాధ్యత కాంగ్రెస్ పార్టీది, వాళ్ళు కంపల్సరీ. ఎందుకంటే మేము మహిళలకు మేము ఎక్కడ కూడా వ్యతిరేకం లేదు, వాళ్ళకు ఫ్రీ అండి, వీళ్ళకు కూడా ఇవ్వమని చెప్పి కోరుకుంటాను. చలో, అది కూడా మాట్లాడుతున్నాను. నేను మా లీడర్లతో మాట్లాడిపిస్తా, వీలైతే నాకు ఛాన్స్ వస్తే నేను కూడా మాట్లాడతాను. మీ గురించే కదా ఇప్పుడు నేను ఆటో నుంచి ఆటో లీడర్కి ఎందుకు వచ్చిన ఇంత దూరం నేను.
Correct sir.
చలో ఒక ఫోటో తీద్దాం ఫస్ట్.
మీరు మమ్మల్ని కనుకరించాలని సార్ ర్యాపిడో బంద్ చేపియాలి సార్.
ఇది ఓలా, ఊబర్, ర్యాపిడో బైకులు, ట్యాక్సీ డ్రైవర్లు.
ఈ ర్యాపిడో, ఓలా, ఊబర్ అయితే కడుపు కొట్టేస్తున్నారు సార్ మాకు. దయచేసి దయచేసి సార్, సార్ దయచేసి మాకు ఇది ఒక్కటి బంద్ చేపిస్తే జర అంతో ఎంతో నడుస్తుండే. ఇప్పుడైతే ఆయనతో డెడ్ అయిపోయింది సార్, మొత్తం జీరోకి వచ్చేసింది ఆటో లైన్.
ఈ ఓలా, ఊబర్, ర్యాపిడో, ట్యాక్సీ కిరాయి కట్టకపోతే లేదంటారు.
ఊబర్ పప్పు రేటు బగ్గుమంటారు, అన్ని బగ్గుమంటారు. ఎట్లా ఇల్లు కిరాయి కట్టాలి?
మాకైతే 500 కూడా అయితే లేదు కిరాయి.
నేను 35 ఏళ్ళ నడిపిస్తూ ఒక కిరాయి ఇంట్లోనే ఉంటున్నా, కానీ ఈ సొంత ఇల్లు లేకపోయా నాకు ఏం చేయాలి చెప్పు మరి.
కిరాయి రూమ్ కట్టుకోవాలా, బండి కిరాయి కట్టుకోవాలా, ఇంట్లోకి ఏం తీసుకోవాలా, మేము ఏం బతకాలో చెప్పండి సార్.
ప్రతి ఒక్కళ్ళకి తెలుసు మా జీవం ఎట్లుందని.
ఇంతకుముందు 500-600 చేసేది, ఇప్పుడు అవి కూడా అయితే లేవు.
కడుపులు కొట్టారు ఆటోలలో, లేడీస్ ఎక్కుతలేరు, జెంట్స్ ఎక్కుతలేరు. ఈ ఓలా, ఊబర్, ర్యాపిడో ఎక్కుతున్నారు. దయచేసి మేము కోరేది ఏంటంటే మా పిల్లల భవిష్యత్తు ఆలోచించాలి, మళ్ళీ మా రేషన్ ఆలోచించాలి. ఇట్లా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఖర్చులు ఉన్నాయి. దయచేసి మా ఎమ్మెల్యే గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము, మా పరిష్కారాన్ని డిమాండ్ చేసి నెలకి ఇంతలో ఆసరా పింఛన్ లెక్కిప్పియాలని కోరుతున్నాము. దయచేసి మీరు అంతా ప్రెస్ వాళ్ళు కానీ ఎవ్వరు కానీ మాకు హెల్ప్ చేయాలని సహకరిస్తున్నాము. కావున చాలా కష్టమవుతుంది అన్న. రోజుకు 500 సంపాదించేది 100, 200 బి అవుతలేవు. మళ్ళీ ఇన్స్టాల్మెంట్లు ఉన్నాయి, ఈఎంఐలు ఉన్నాయి, మళ్ళీ ఎక్స్ట్రా ఈఎంఐలు ఉన్నాయి, బజాజ్ లోన్లు ఉన్నాయి. ఇవన్నీ గడపాలంటే హైనింగ్ చేసుకోవాలనుకుంటున్నాం అన్న. వాస్తవానికి ఆ స్నానం బి చేయలేనా, పొద్దు పోతలేదన్న. నా పరిస్థితి చూడండి, మీరు గమనించండి. ఫైనాన్స్ ప్రాబ్లం ఉంది, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాం అన్న.
5 నెలలకి వెళ్ళి ఇట్లకే.
తీసుకోవాలంటే చాలా కష్టమవుతుంది. దీనికి ఈ మనకేమైనా పరిష్కారం చూపిస్తారేమని అన్న దగ్గరికి వచ్చినాం.
అంటే మీరు ఏం కోరుకుంటారు?
మాకు ఏదైనా
ఏదన్నా
అన్న, నేను మాట్లాడు.
మాట్లాడు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.